Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లాలోని రేకుర్తి సమ్మక్క సారలమ్మ దేవతలను శుక్రవారం రోజున సీఐ ప్రదీప్ కుమార్ పూర్తి ఏర్పాట్లు చేశామని మీడియాతో మాట్లాడారు. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరల ఏర్పాట్లను పరిశీలించారు. తర్వాత అక్కడి పరిశీలన కార్యక్రమాన్ని మీడియాతో వివరించారు.
ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో రేకుర్తి ఏరియాలో సమ్మక్క సారక్క సారలమ్మ జాతర జరుగుతుంది. దాని సందర్భంగా ఏర్పాట్లను మరియు బందోబస్తుకు సంబంధించి డిస్కషన్ చేయడం జరిగింది. దీని సందర్భంగా లోకల్ ఎస్ఐ గారు, అదేవిధంగా కమిటీ చైర్మన్ గారు, లోకల్ కార్పొరేటర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా బ్యారిగేటింగ్ కానీ, సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం కానీ, పార్కింగ్ ఏరియాస్ అవన్నీ కూడా ఏర్పాట్లు చూడడం జరిగింది.
పూర్తి సమ్మక్క సారలమ్మ జాతర అమ్మవార్లు చాలా మహిమ మహిమగల దేవతలు, కోరిన కోరికలు తీర్చే దేవతలుగా భక్తులకు ప్రగాఢమైన విశ్వాసం. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై నుంచి జాతర నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు విశ్వాసం ఏంటంటే వచ్చి ఈ జాతరకు వచ్చి మొక్కుకుంటే మళ్ళీ వచ్చే జాతర వరకు వాళ్ళ మొక్కులు తీరుతాయన్న ప్రగాఢ విశ్వాసం. అలాగే అమ్మవార్లు వాళ్ళని చల్లగా చూస్తారన్న విశ్వాసంతో భక్తులు జాతర జాతరకు తండోపతండాలుగా డబల్ డబల్ పబ్లిక్ వస్తారు. పోయినసారి ఒక మూడున్నర లక్షల మంది వచ్చిండ్రు, ఈసారి ఒక ఐదు లక్షలు వస్తారన్న అంచనా ప్రకారం మేము వాళ్ళ తగ్గట్టుగా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి మున్సిపల్ వారు పోయినసారి ఒక కోటి రూపాయల దాకా పెట్టిండ్రు, ఈసారి కూడా ఒక ఎనభై లక్షల వర్క్స్ టెండర్ పిలిచిండ్రు. అవన్నీ అవుతున్నాయి. బ్రహ్మాండమైన లైటింగు, బార్కెట్స్, శానిటేషన్ ఏదైనా కానీ ఇంత కూడా భక్తులకు ఇంత చీమ కుట్టకుండా భక్తులు వచ్చి వెళ్ళిపోయాన్ని సౌకర్యాలు చేస్తున్నాం. ప్రత్యేకించి అన్ని డిపార్ట్మెంట్లు వర్క్ చేస్తున్నాయి. మున్సిపల్ ఎక్కువ, అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం కూడా చాలా బాగున్నది. వాళ్ళు ప్రతి ఇప్పుడు కనీసం ఒక ఐదు జాతరలకు వెళ్ళి బ్రహ్మాండమైన కనీసం రెండు వందల మంది స్టాఫ్ను పోలీసు వాళ్ళని పెట్టి ఏర్పాట్లు ప్రజలకు ఏ అసౌకర్యం కలగకుండా చేస్తున్నారు. అలాగే సీసీ కెమెరా కానీ, కెనాల్ పక్క పొంటి బార్కెట్స్ కానీ, షవర్స్ కానీ, శానిటేషన్ కానీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ, టాయిలెట్స్ ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని.
ఇది పెట్టన్న వాయిస్ మంచిగా ఉంటుంది.
చెప్పన్నా, ఇక్కడ ముప్పై నాలుగేళ్ళ గద్దెలు కట్టి అప్పటి సుందేళ్ళు నేను ఇక్కడనే ఉంటాను. సంతోషంగా జరుగుతుంది జాతర. మేడారం వెనుక చిన్న మేడారం అంటారు ఇది. ఎప్పుడు ప్రజలు వస్తూనే ఉన్నారు, జాతర జరుగుతూనే ఉన్నది, సంతోషంగా జరుగుతుంది. ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ఏది అనుకుంటే అది జరుగుతుంది. కోరిన వాళ్ళకు ఆ కోరినట్టు జరుగుతుంది, సంతోషం జరుగుతుంది, అందరికి మేలు జరుగుతుంది. రేకుర్తి సమ్మక్క అంటే ఎంతో దూరం పేరు పోయింది నాలుగు ఖండాలకు. సంతోషంగా ఉన్నది, నాకు కూడా సంతోషంగా ఉన్నది. నేను ఇప్పుడు గద్దెల కాడ ఉండబట్టి గద్దెలు కట్టిన కాంచెలు ఇక్కడనే ఉంటాను. గద్దెలు కట్టక ముందే వచ్చిన ఎనిమిది నెలల ముందు వీడికి. సంతోషంగా జరుగుతుంది. అప్పటి సుందేలు ఇక్కడనే ఉంటాను. ఇక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ఆనందంగా ఉన్నది. అనుకున్న వాళ్ళ కొడుకులు కాని వాళ్ళ కొడుకులు అవుతారు, బిడ్డలు కావాలన్న వాళ్ళకు బిడ్డలు అవుతారు, నౌకర్లు కావాలన్న వాళ్ళకు నౌకర్లు అవుతారు. ఈ తల్లిని మొక్కుకుంటే కోరుకునేవన్నీ సంతోషంగా జరుగుతుంది.
మీ పేరమ్మా?
నా పేరు కనకమ్మ, పూజారమ్మ అంటారు, రేకుర్తమ్మ అంటారు. నా పేరు అయితే కనకమ్మ.
ఇది ఏ ఊరు ఏమన్నా?
జరుగుతుంది. రేకుర్తి రే రేకుర్తి సమ్మక్క సారక్క జంపన్న ఈడనైతే మంచి జాతర.
అన్న
ఈడ ఫేమస్ గల జాతర సమ్మక్క సారక్క. అంత మంచిగా జరుగుతుంది. వచ్చిన ప్రజలు కూడా మస్తు అన్ని ఏర్పాట్లు చేస్తారు.
ఎలాంటి ఏర్పాట్లు చేశారు మేడం ఇక్కడ?
ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇన్నే అన్నీ నడుస్తున్నాయి. కావలసిన ఏది అంటే అది జరిగిపోతుంది.
వాటర్కి ఇలాంటి ఏమైనా ఇబ్బంది?
వాటర్కు దేనికైనా ప్రాబ్లం ఏమి ఉండదు. అన్నీ మంచిగానే జరుగుతాయి. సమ్మక్క.
జిల్లా రేకుర్తి అమ్మవారు sammakka సారక్క అమ్మవారు ఫస్ట్ టైం వచ్చినాం. ఈ మేము చాలా మహిమగల అమ్మవారిని తెలుసుకొని ఇక్కడికి వచ్చినాం మేము ఫస్ట్ టైము. చాలా మంచిగా అనిపిస్తుంది.
రేకుర్తిలా ఏది అనుకుంటే అది జరుగుతుంది. రేకుర్తిలో ఉండబట్టి గిన్నె.
మేము ఇక్కడ చుట్టూ ఉండు. ఈయన్నే అవ్వగారు, ఈయన్నే అత్తగారు అయితే ఇక్కడనే మా వాళ్ళదే ఇదంతా జాగా. అయ్యో ఆగో గద్దెల చేరు ఇప్పటికి కూడా మేము కలర్లు ఎత్తాం. నా కొడుకు ఇప్పుడు బీటెక్.